చాపిరేవుల గ్యాస్ సిలిండర్ పేలుడు బాధిత కుటుంబాలను పరామర్శించి ఆర్థిక సహాయం అందజేసిన నాగిని రవిసింగారెడ్డి. nandyal మండలం చాపిరేవులలో మంగళవారం తెల్లవారుజామున నాలుగు గంటలకు ఓ ఇంట్లో గ్యాస్ సిలిండర్ పేలిన ఘటనలో ఇద్దరు మృతి చెందగా ఎనిమిది మందికి కాలిన గాయాలు అయ్యాయి. గాయాలతో ఉన్న వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రమాద ఘటన విషయం తెలుసుకున్న మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్రకిషోర్ సతీమణి నాగిని రవిసింగారెడ్డి ప్రమాద బాధితులను కలిసి వివరాలను తెలుసుకుని పరామర్శించి వారికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు. అలాగే హాస్పిటల్ సూపరింటెండెంట్ మరియు వైద్య అధికారులను ప్రమాద బాధితులకు మెరుగైన వైద్య చికిత్సలు అందించాలని కోరారు. బాధిత కుటుంబానికి ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా నాగిని రవిసింగారెడ్డి మాట్లాడుతూ ప్రమాదం జరగడం దురదృష్టకరమని, మృతుల కుటుంబాలకు, బాధితులకు ప్రభుత్వం ఆర్థిక సహాయం అందించాలని కోరారు. నాగిని రవిసింగారెడ్డితో పాటుగా వైఎస్ఆర్సీపీ నాయకులు మాజీ market yard chairman Purushottam Reddy, Adireddy Bhaskar Reddy, Mallikarjuna Reddy, Subbanna తదితరులు ఆసుపత్రికి వెళ్లి బాధితులను పరామర్శించారు.
డాక్టర్ చెప్పింది ఏదన్నా కానీ.
ఆల్రెడీ
హ్మ్.
బర్నింగ్ ఎక్కువ అనిపిస్తుంది.
అవును.
Udayananda there are special unit for that అంటే I'm thinking we can send them there.
హ్మ్. Better.
That will be better.
In Aarogyasri they can.
Yeah. But right now they're all
General condition is good. They are doing well.
Lady వాళ్ళు కొంచెం ఎక్కువ ఉంది.
ఆ! అదే ఎక్కువుంది.
వాళ్ళంటే కొంచెం.
పోతే కొంచెం అక్కడ సేఫ్టీ ప్లాస్టిక్ సర్జరీ డిపార్ట్మెంట్ దగ్గర చూడడం వేరే, జనరల్ సర్జరీ చూడడం వేరే.
అవును.
they're out of danger, right? Both of them.
Looks like that.